గురుదేవా,
సకల లోకాలలో సర్వశ్రేష్టమైన వ్రతం ఏది? దేనిని ఆచరిస్తే ఈశ్వరుని అనుగ్రహం లభిస్తుంది?
ఆహా, ఎంతటి జిజ్ఞాస! పిల్లలారా, మీరు అడిగినది ఉత్తమమైన ప్రశ్న.
ఆ పార్వతీదేవియే స్వయంగా ఆచరించిన ఒక వ్రతముంది. అదే kedareswara vratham.
ఇప్పుడు నేను మీకు కేదారేశ్వర వ్రత మహత్యాన్ని వివరిస్తాను. ఈ వ్రతం అనేది పరమేశ్వరుని ప్రసన్నం చేసుకునే అద్భుతమైన మార్గం. కైలాస పర్వతం సకల దేవతలకు ఋషులకు నిలయం. అచట నిరంతరం శాంతి, ఆనందం వెల్లివిరుస్తుంటాయి.
అచట పరమశివుడు పరాశక్తి అయిన పార్వతీదేవితో కలిసి సృష్టి స్థితి లయలకు అధిపతిగా కొలువై ఉన్నాడు.
అప్పుడు పరమేశ్వరుని పరమభక్తుడైన bhringi maharishi తన నాట్యంతో ఆ సదాశివుడిని మెప్పించడానికి సభలోకి ప్రవేశించాడు. తన భక్తి పారవస్యంలో ఆ యోగి కేవలం శివుడిని మాత్రమే చూశాడు. ఆయన పక్కన ఉన్న శక్తి స్వరూపిణిని గమనించలేదు.
నాదా,
ఈ నిండు సభలో నన్ను ఉపేక్షించి కేవలం మీకు మాత్రమే ప్రణమిల్లటం ఏమిటి? భక్తితో మిమ్మల్ని మెప్పించి అదే భక్తితో నన్ను మీ నుండి వేరుపరచవచ్చా?
దేవి, పరమార్థ విధులైన యోగులు ప్రయోజనం ఆశించరు. వారి మార్గంలో నిన్ను ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారు.
జగన్మాతయే స్వయంగా తన ఆశ్రమానికి తపస్విని రూపంలో విచ్చేసిందని ఆ మహర్షి తన దివ్యదృష్టితో గ్రహించాడు.
తల్లి, నీవెవరు? ఎక్కడ్నుండి విచ్చేశావు? నీ రాకకు గల కారణమేమిటి?
ఓ పుణ్యపురుషా, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలిని. నా నాథునితో సమానమైన యోగ్యతను పొంది ఆయన శరీరంలో అర్ధభాగం కావాలని సంకల్పించుకున్నాను.
మహర్షులారా, జగత్ కళ్యాణాభిలాషులారా, నేను ఆశించిన ఫలాన్ని పొందే వ్రతాన్ని నాకు ఉపదేశించండి.
ఆ జగజ్జనని సంకల్పాన్ని గ్రహించిన gautama maharishi ఆమె కోరికను నెరవేర్చే దివ్యమైన వ్రతం గురించి చెప్పబోతున్నాడు.
parvathi,
ఈప్సితార్థదాయకమైన ఒక ఉత్తమ వ్రతం ఉంది. అదే kedareswara vratham.
స్వామీ, దయచేసి ఆ వ్రత విధానాన్ని నాకు వివరంగా తెలియజేయండి.
జగజ్జనని, ఈ వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్లపక్ష అష్టమి నాడు ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానమాచరించి నిర్మలమైన మనస్సుతో ఇరవై ఒక్క దారపు పోగులతో చేసిన తోరాన్ని చేతికి ధరించాలి.
షోడశోపచార విధులచే ఆ కేదారేశ్వరుని పూజించి ఆ రోజంతా కఠోర ఉపవాసం ఉండవలెను.
మరునాడు విప్రులకు భోజనం పెట్టిన తర్వాతే ఆహారం స్వీకరించాలి.
ఇలా వ్రతాన్ని ఆరంభించిన రోజు నుండి అమావాస్య వరకు అదే పూజాక్రమంతో కేదారేశ్వరుని ఆరాధించాలి.
ధాన్యరాశిని పోసి దాని మధ్యలో ఒక పూర్ణకుంభాన్ని ఉంచాలి.
ఆ కలశానికి ఇరవై ఒక్క పర్యాయములు పవిత్రమైన సూత్రమును చుట్టాలి. దానిని పట్టువస్త్రముతో కప్పి నవరత్నములు లేదా సువర్ణమును ఉంచి గంధపుష్పాక్షతలతో పూజించాలి.
దేవి, పిదప ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను భక్తితో పూజించి వారిని తృప్తిపరచాలి.
ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను వస్త్రములతో, ఫలములతో, దక్షిణలతో తృప్తిపరిచి వారి ఆశీస్సులు పొందాలి. ఈ కేదారేశ్వర వ్రతాన్ని శ్రద్ధతో ఆచరించిన వారికి సాక్షాత్ పరమేశ్వరుని అర్ధనారీశ్వర రూపం సాక్షాత్కరిస్తుంది.
gautama maharishi, మీ ఉపదేశానికి కృతజ్ఞతలు. నేను ఈ వ్రతాన్ని తప్పక ఆచరిస్తాను.
gautama maharishi ఉపదేశించిన విధి విధానాలను అనుసరించి పార్వతీదేవి తన కఠోరమైన కేదారేశ్వర వ్రతాన్ని అత్యంత నిష్ఠతో ప్రారంభించింది. ప్రతి చర్యలో, ప్రతి శ్వాసలో ఆమె తన భర్త అయిన ఆ పరమేశ్వరుని స్మరించుకుంటూ వ్రతాన్ని ఆచరించింది. రోజులు గడిచాయి, రాత్రులు దొర్లాయి. కాని పార్వతీమాత తపస్సులో ఎలాంటి చలనం లేదు. అప్పుడు పార్వతీమాత నిష్కల్మషమైన భక్తికి మెచ్చి ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమవ్వాలని సంకల్పించాడు.
ఓం నమః శివాయ.
parvathi, నీ తపస్సు అత్యంత అమోఘమైనది. నీ భక్తి అచంచలమైనది.
నాథా, మీ దర్శన భాగ్యం లభించింది. ఇదే నాకు అత్యున్నత వరం.
దేవీ, నీ అచంచల భక్తికి మెచ్చి నేను నీకు అర్ధనారీశ్వరుడనై సాక్షాత్కరిస్తాను. ఆ జగజ్జనని భక్తికి ముగ్ధుడైన పరమేశ్వరుడు తన మాటను నిలబెట్టుకుంటూ అర్ధనారీశ్వరుడై ఆమెలో ఐక్యమయ్యాడు. శివశక్తుల ఐక్యతతో సృష్టి యొక్క మూల స్వరూపం ఆవిర్భవిస్తోంది.
అహం బ్రహ్మస్మి.
శివుడు శక్తి లేనిదే లేడని, శక్తి శివుడు లేనిదే లేదని ఈ దివ్య రూపం సకల లోకాలకు తెలియజేసింది. ఇలా కేదారేశ్వర వ్రత మహత్యం యుక్తంగా ముగిసింది. ఈ వ్రతం యుగయుగాల పాటు మానవులకు శ్రేయస్సు చేకూరిస్తుంది. ఇప్పుడు నేను మీకు మరొక కథను వివరిస్తాను. ఈ కథ భూలోకంలో జరిగినదిగా చాలా గొప్పది. ఇద్దరు సతీమణులు భాగ్యవతి మరియు పుణ్యవతి ఈ వ్రతాన్ని ఆచరించారు. వారి జీవితాల్లో జరిగిన అద్భుతమును మీరు ఆసక్తిగా ఆలకించండి.
తరువాతి భాగంలో భాగ్యవతి పుణ్యవతి కథను వినండి. మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu wonder world.